హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మా పిల్లల కోసం అని చెప్పేసి చికెన్ మంచూరియా చేయబోతున్నా. మా ఆయన హైదరాబాద్ పోయినప్పుడు ఒకసారి చికెన్ మంచూరియా తినిపించిండు అనమాట. మా మిల్కమ్మకు ఎప్పుడన్నా సెలవు రాగానే ఏదో ఒకటి స్పెషల్ తినబుద్ధి అవుతుంది అనమాట. అయితే ఏదైనా ఏ మమ్మీ ఏదైనా ఏ మమ్మీ అని అంటా ఉన్నది పొద్దున్న నుంచి. ఏం చేయాలో నాకు కూడా ఏం అర్థం కాలేదు. అయితే ఆ రోజు తిన్నాం కదా చికెన్ మంచూరియా చేయి మమ్మీ అనేసి అంటే ఇంకా మా ఆయనని చికెన్ తీసుకురమ్మని చెప్పిన అనమాట. అయితే ఈ చికెన్ మంచూరియాకి బోన్లెస్ చికెన్ కావాలి కదా, మా ఆయనని మాత్రం బోనున్న చికెనే కిలో పట్టుకరా అని చెప్పి ఆ చికెన్ల నుంచే బోన్లెస్ సపరేట్గా తీసిన అనమాట. బోన్ ఉన్నాయన్నీ కర్రీ వండుకుంటాం, ఇక ఈ బోన్లెస్ అయితే చికెన్ మంచూరియా చేద్దామనేసి అనుకుంటా ఉన్నా. పిల్లలు సెలవు రాగానే ఏదో ఒక స్పెషల్ తినాలనుకుంటారు. ఇక స్కూల్ స్కూల్ ఉన్నప్పుడు అయితే హడావిడిగా ఏదో ఒక టిఫిన్ పెట్టేసి పంపిస్తూ ఉంటాం కదా. ఇట్లా ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా ఏదైనా స్పెషల్ చేయాలని చెప్పేసి చేస్తూ ఉన్నా. మేము కూడా స్పెషల్ తిని చాలా రోజులు అవుతా ఉన్నది, ఇట్లా ఇష్టంగా చేసుకొని అట్లా చాలా రోజులు అవుతా ఉన్నది. ఇక ఈరోజు మిల్కీకి చాలా ఇష్టమైన చికెన్ మంచూరియా చేయబోతున్నాను అనమాట. ఇక వీళ్ళకి ఒకవేళ ఏదైనా స్పెషల్ తినబుద్ధి అయ్యి చేయలేదనుకోండి, సపోజాగా ఏదైనా చిరుతిండి తిందామని బయట ఏమన్నా తిందామనేసి చిప్స్ అని అట్లా తింటూ ఉంటారు. అట్లా బయట చిరుతిండి తిని ఆరోగ్యం ఖరాబ్ చేసుకునే కన్నా ఇంట్లో ఉన్న వీటితోనే మంచిగా వీళ్ళకి ఏదైనా స్పెషల్ చేసిస్తే బాగుంటుంది కదా, వాళ్ళకి వేరే చిరుతిండి మీద దృష్టి పోదు కదా అని చెప్పేసి చేయాలనేసి అనుకున్నాను అనమాట. ఇగో ఇది అరకిలో వరకు బోన్లెస్ చికెన్ అనమాట. అదే మొత్తం బొక్కలు లేకుండా మిగతా అంతా ఇట్లా సపరేట్ చేసుకున్నా. ఇక దీన్ని శుభ్రంగా ఉప్పు నీటిలో నానబెట్టిన అనమాట. ఒక అరగంట నుంచి అట్లా నానబెట్టిన, అందుకే ఇట్లా మస్తు సాఫ్ట్గా అయింది ముక్క. ఇప్పుడు ఇందులో రెండు చెంచాల కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి వేసుకుంటా ఉన్నా అనమాట. ఇంకా ఒక్క టీ స్పూన్ వరకు మైదా పిండి వేసుకుంటా ఉన్నా. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం పిల్లల కోసం కాబట్టి తక్కువనే వేసుకుంటా ఉన్నా. మళ్ళీ కారం ఎక్కువైతే వీళ్ళు ముట్టుకొని కూడా ముట్టుకోరు, అందుకని చెప్పేసి. ఇంకా కొంచెం ఉప్పు, నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టిన అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు వేసుకుంటా ఉన్నా. ఇంకా తర్వాత ఎగ్, ఒక ఎగ్ ఇందులోనే బీట్ చేసి వేసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుదాము. అయితే చికెను కిలో వరకు అట్లా చేద్దామనేసి అనుకున్నా, కాకపోతే ఒక్కోసారి నేను ఎట్లా చేస్తానో తెలియదు, ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఒక్కోసారి మంచిగా అయితే ఒడిచిపోతుంది, మంచిగా తొందర తొందరగా తింటారు. ఒక్కోసారిగా మనకు కూడా చేతికి తెలియక కొంచెం ఎక్కువ, అరే బాగానే కనబడుతుంది కదా అని కొంచెం ఎక్కువ వేసినా ఇక వీళ్ళు తిననే తినరు, మళ్ళీ నా వంతే అవుతుంది. అది రేపైనా ఎల్లుండైనా పారేయ బుద్ధి కాదు కదా, మంచిగా దాచుకొని అయినా వేడి చేసి అయినా ఫ్రిడ్జ్లో పెట్టైనా ఇన్ని ఆప్షన్స్ ఉండేసరికి వాటిని పారేయ బుద్ధి కాక అది ఎట్లా ఉన్నా తినాల్సి వస్తూ ఉన్నది. అందుకని చెప్పేసి కొంచెం చేస్తాను అనమాట. అరకిలో దాని నాలుగు నాలుగు ముక్కలు ఎట్లున్నా నాలుగు నాలుగు ముక్కలు తినేసరికి ఒడిచిపోతుంది, అయిపోతుంది అని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉన్నా. ఇక ఇట్లా మంచిగా మిక్స్ చేసుకున్నా. ఇంకా ఇగో ఇది ఒక పది నిమిషాలు ఇట్లానే పెడదాము, ఎందుకంటే కొంచెం మిరియాల పొడి ఆ ఘాటు అదంతా చికెన్కి పడుతుంది. ఇంతలా నూనె వేడవుతుంది అనమాట. నూనె వేడయ్యేంత వరకు నువ్వు పెడతావా నాన్న? పెట్టు.
వీళ్ళకి ఇష్టమైన స్పెషల్ కదా, అందుకని చెప్పేసి టక్కున వచ్చి ఇక్కడ కూర్చున్నారు నా పక్కకి. మమ్మీ ఏం చేస్తుంది ఏంది టక్కున తినచ్చు అని చెప్పేసి. నూనె వేడైంది, ఇగో చికెన్ ముక్కల్ని ఇలా నూనెలో వేసేసుకుందాము. మా కన్నయ్య చికెన్ ముక్కలు నేనేస్తా నేనేస్తా అంటా అన్నాడు. చేతికి చూడండి ఒక గాయం చేసుకున్నాడు ఆల్రెడీ క్రికెట్ ఆడేటప్పుడు. మళ్ళీ ఏదైనా చేసేటప్పుడు వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనమాట, నేను చేస్తా నేను చేస్తా అంటా ఉంటారు.
బబుల్స్ వస్తున్నాయి, బబుల్స్ వస్తున్నాయి.
బబుల్స్ వస్తున్నాయి. హోటళ్ళల్లో మనం ఇట్లా చికెన్ మంచూరియా ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు ఐదు పది నిమిషాలలోనే తెచ్చిస్తారు. అయితే ఈ చికెన్ని మొత్తం ఫ్రై చేసి పెట్టుకుంటారు కావచ్చు. ఓన్లీ ఈ సాసులతోని ఆ ఫ్రై మాత్రమే మనం ఈ తవ్వలో ఫ్రై చేసుకుంటాం కదా అన్ని సాసులు వేసి, చికెన్ ఓన్లీ అవి ఫ్రై చేసి మాత్రమే ఇస్తారు కావచ్చు. అందుకనే వేడి వేడిగా ఉంటుంది. మళ్ళీ అనిపిస్తుంది గంత తక్కువ టైంలో ఎట్లా తెచ్చిర్రు అని అనిపిస్తుంది. ఇది కరెక్టేనా అని అనిపిస్తుంది. తినుడు తింటాం మంచిగా రుచి ఉండి అన్నీ మంచిదే బరాబరే, కానీ తక్కువ టైంలో ఇంత ఫాస్ట్గా చేసిర్రా అని అనిపిస్తుంది.
మమ్మీ ఇది చేసినాక ఇంకా చేస్తావా? అందుకన్నా వదిలేసినావా?
ఇది వదిలేసిన, ఇది చేసినాక మళ్ళీ ఇది చేసుడు. చికెన్ ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఇంకో ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇక తీసేసుకుంటున్నా.
మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయా? ఒకటి తిని చూసిండు అందుకని మంచిగా ఉంటాయి అంటాడు. అయితే బాగా చికెన్ని బాగా ఫ్రై చేస్తే మళ్ళా గట్టిగా అయిపోతాయి, అందుకని చెప్పేసి ఇంకా చిన్న మంట మీదనే కాల్చుకున్నాం కదా, ఇట్లా ఉడికింది అనిపించిన వల్లనే తీసేస్తా ఉన్నా. ఇంకా ఇట్లా మనకు కలర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. కలర్ వచ్చిన వల్లే మనం తీసేసుకోవచ్చు.
మోగుతుంది కానీ
చికెన్ ఫ్రై అయింది, ఇక పక్కకు పెట్టేసుకుందాము. అయితే ముందుగా ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంకొంచెం వేసుకుంటా ఉన్నా, సరిపోకపోలేదని చెప్పేసి ఒక చిన్న బౌల్ వేసుకొని వాటర్తోని కొంచెం పేస్ట్ లాగా చేసి పెట్టుకుందాము.
వాళ్ళకైతే
పాలలాగా అవుతుంది. ఇది పక్కకు పెట్టేసుకుంటా. ఇంకో ప్యాన్ పెట్టుకున్నా,
ఎందుకు?
ఇంకో ప్యాన్. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నిటిని సాసులు వేసి మంచి ఫ్రై చేసుకోవాలి, అప్పుడు మంచూరియా అవుతుంది. ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నా, మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసుకున్నా. ఇంకా ఇప్పుడైతే మంట పెద్దగా పెట్టేసుకుంటున్నా, అన్నీ ఇట్లా బాగా పెద్ద మంట మీద ఫ్రై కావాలి అందుకని చెప్పేసి. వేడైన తర్వాత వెల్లుల్లి అల్లము రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మన చికెన్ ఫ్రై కావడానికే టైం పడుతుంది, ఇక మిగతా అంతా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది.
నేను పిల్లలు తింటున్నారు కాబట్టి చికెన్ మంచూరియాలో అసలు ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వాడతలేను. మనకు హోటళ్ళల్లో ఇట్లా రెడ్ కనబడుతుంది, ఇట్లా చూడంగానే మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది కదా, ఖచ్చితంగా రెడ్ కలర్ వేస్తూ ఉంటారు. కానీ నేను పిల్లల కోసం ఎప్పుడు ఏం చేసినా అసలు ఫుడ్ కలరే వాడము ఇంట్లో అయితే. ఇగో ఇవి మంచిగా వేగినాయి. తర్వాత పచ్చిమిరపకాయలు కొన్నే వేసుకుంటున్నా. కారం ఆల్రెడీ మనం మిరియాలు వేసుకున్నాం, మిరియాల పొడి వేసేసుకున్నాం కాబట్టి
టప టప అంటాను.
టపటపా అంటాను. ఇంకా తర్వాత వెంటనే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుంటున్నా. ఆనియన్స్ వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటా ఉన్నా.
క్యాప్సికమ్.
క్యాప్సికమ్
అబ్బాయి ఏదైనా చెప్తే ఇంతసేపు చేస్తాను మమ్మీ.
అయ్యో టైం పడుతుంది కదరా.
నా ఆకలి ఎప్పుడు అది ఏమద్దు ఇక.
ఒకరికి ఓపిక ఉంటుంది, ఒకరికి ఓపిక లేదు. ఇదేమన్నా ఆలు చిప్స్ ఆరా లేకపోతే పాపడాలారా టక్కున నూనె వేడి కాగానే వేసేయడానికి ఎంత టైం పట్టింది? నువ్వు చూస్తూనే ఉన్నావు కదా అప్పటి నుంచి.
అందుకే బయట తెమ్మన్నా డాడీ, నువ్వు ఇంట్లో చేస్తానన్నావు.
బయట అయితే ఇప్పుడు ఇదే దానికి ఒక్క ప్లేట్ గింతంత ఇస్తారు, మనకు తిన్నట్టు అనిపిస్తుంది. నాలుగు వందలట దానికి.
మరి బయట బయట అయితే అన్నీ వేసిస్తారు ఇస్తారు.
నేను కూడా ఇప్పుడు అన్నీ చేస్తాను, నువ్వు తిన్నాక చెప్దురా ఆ టేస్ట్ ఈ టేస్ట్ సేమ్ ఉన్నదా లేదా అని.
కాదు ఇప్పుడైతే ఇగో ఇప్పుడు ఇప్పుడు వేసినావు కదా, ఇవి ఎప్పుడు ఎంతసేపు పడుతుంది? ఇట్లా అనుడికే టైం అయిపోతుంది.
కొంచెం టైం తీసు.
అప్పుడు అయిపోతుంది.
అవునవును అవును, అబ్బో మా కన్నయ్య అర్థం చేసుకుంటాను కానీ మిల్కీ అర్థం చేసుకుంటలేదు. సరే సరే కొంచెం ఇక నేను కూడా కొంచెం నిమ్మలం మనిషినే, బాగా దబ దబ ఫాస్ట్ ఫాస్ట్గా మా అత్తమ్మలాగా ఫాస్ట్గా చేసే మనిషిని కాదు. కొంచెం నిజంగానే వంటలైనా ఏదైనా కొంచెం అట్లా అట్లాంటి మనుషులు ఉంటారు, ఫాస్ట్ ఫాస్ట్గా గబగబా చేసేటోళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇంకా నేను మస్తు ఫాస్ట్ అయినా అప్పటికి ఇప్పటికి. ఎప్పుడన్నా ఊరికి పోతే ఎంత గబగబా చేసుకుంటామో అంత ఫాస్ట్గా చేసుకున్నాడు అలవాటు చేసుకున్నా. నెక్స్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నా. తర్వాత వెంటనే సోయా సాసు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటా ఉన్నా. ఇది కూడా ఇవైతే ఫ్రైడ్ రైస్ల కోసం తెచ్చిన సాసులు అనమాట, ఫ్రిడ్జ్లో అట్లనే పెట్టి ఉంచిన.
మరి అసలు
వేస్తా వేస్తా వేస్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా కచపు
కెచప్ కాదు సాసు.
రెండు మూడు, ఇది కచపే నాన్న. మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసిన. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాము.
ఇంకా అయిపోతుంది.
అయిపోతుంది అయిపోతుంది ఇక. ఇంకొంచెం కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటున్నా ఇందులో, కొంచెం స్పైస్ తగలడానికి.
ఇంకా సాస్లన్నీ మంచిగా కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత మనం కార్న్ ఫ్లోర్ ఇట్లా వాటర్లో తడిపి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ క్రీమ్ టెక్స్చర్ రావడానికి అని చెప్పేసి ఇది కూడా పోసేసుకుంటున్నా. కొన్ని వాటర్ పడతాయి, మంచి వాసన వస్తుందా?
మంచి వాసన వస్తుంది.
కొన్ని వాటర్ పోసుకుంటున్నా.
మొత్తం
మాకు అన్నయ్య ఏదైనా స్పెషల్ చేస్తే కొంచెం తిని ఆ తర్వాత వదిలేస్తూ ఉంటాడు. కానీ ఈ చికెన్ మంచూరియా మాత్రం ఖచ్చితంగా తింటాడు. ఎందుకంటే మొత్తం టమాటా కచప్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి టమాటా కచప్ అంటే పిల్లలకి ఎందుకో బాగా ఇష్టము. మా ఆయన ఎప్పుడైనా ఎగ్ పఫ్లు తెచ్చినా ఆ టమాటా సాచెట్లు అవన్నీ కచప్ సాచెట్లు వస్తాయి కదా, అవి తిని ఎగ్ పఫ్ పక్కకు పెడతా ఉంటాడు. ఇక ఏదన్నా ఉంటే ఎగ్ పఫ్లో ఉన్న ఎగ్ తింటాడు, ఆ అదంతా ఉంటుంది కదా అదంతా పక్కకు పెడతాడు. చికెన్ కర్రీ పెట్టినామంటే కర్రీ తింటాడు, రైస్ అట్లనే పెడతా ఉంటాడు. ఏదున్నా స్పెషల్ ఇష్టం అనమాట బాగా. అట్లా కచపే ఇష్టం, కచప్ ఉన్నది కాబట్టి చికెన్ మంచూరియా ఖచ్చితంగా మాకు అన్నయ్య తింటాడు అనేసి అనుకుంటా ఉన్నా. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇట్లా అయిపోయింది, ఫ్రై అయిపోయింది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, సాస్లలో ఉప్పు ఉంటుంది అందుకని చెప్పేసి కొంచెం పైనుంచి వేసుకుంటా ఉన్నా. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ మీద నుంచి ఇట్లా చల్లేద్దాము. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసేసుకుంటున్నా. అదే పెద్ద మంట మీద మొత్తంని కజుబిజి కలపకుండా దీంతో కొంచెం కొంచెం ఇట్లా అనేస్తూ ఉంటా. మన సాస్ అనేది చికెన్ ముక్కలకు మంచిగా పడుతుంది. కొంచెం ముక్కలు విరగకుండా కొంచెం ఇట్లా.
వావ్
వావా, చికెన్ మంచూరియా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎటువంటి ఫుడ్ కలర్ వేయకుండా ఎంత కలర్ఫుల్గా కనబడతా ఉన్నదో. ఇక ఇంకా కలర్ఫుల్గా కనబడడానికి అని చెప్పేసి స్ప్రింగ్ ఆనియన్స్ ఇక పైనుంచి ఇంకో ఇట్లా ఇస్తా ఉన్నా. పిల్లలు రెడీయా?
రెడీ.
బావ కూడా వచ్చేసిండు. ప్లేట్ల మొత్తం సర్వ్ చేసేస్తా.
నాకు ఇప్పుడే కావాలనిపిస్తుంది.
బాగానే అయింది. హాఫ్ కేజీ చికెన్కి ఇంతగానం అయింది, బాగానే అయింది. అసలు వర్షం ఏమన్నదంటే మేము కొనుకొస్తా అని చెప్పినా మిల్కర్ గుడితోనే కొనుకొస్తా అని చెప్తే ఇంట్లోనే చేస్తానన్నది. నాకు కొంచెం నయమే అనిపించింది చేస్తానన్నది కాబట్టి.
బావా ఎట్లా నిజంగానే ప్లేట్కి మూడు వందల నాలుగు వందల బావా? కరెక్ట్ నీకు రేటు తెలిసి ఉంటుంది కదా.
అంటే రెండు వందల నలభై ఎంతో కావచ్చు అనుకుంటాను. కానీ రారా,
కానీ రారా
బావా
ఇగో ఇగో తిను తిను. అబ్బో వీడు మొత్తం సాస్ ఉంటే కథం చేస్తాడు మొత్తం.
బావా నువ్వు కూడా టేస్ట్ చేయ బావా. పక్కకే ఉల్లిగడ్డలు, నిమ్మకాయ కూడా, నిమ్మకాయ వినుకుంటావు బావా?
ఇది స్పైసీగా ఉంటుందా ఉల్లిగడ్డ తినాలంటే?
కొంచెం అట్లా పెట్టుకుంటాం కదా మనం ఎప్పటికీ.
మంచిగా ఉంది.
మా welcome అయితే టపా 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 తింటుంది.
బాగుంది, చాలా రుచికరంగా అనిపిస్తుంది. ఆనియన్ తినాల్సిన అవసరం లేదు, సాస్తో మస్తు సాఫ్ట్గా ఉంది.
అబ్బా నిజంగా బాగుంది.
నేను అంటే ఇష్టం కాబట్టి మమ్మీ తెచ్చింది.
ఇంకా కొంచెం కారం వేసి అయిపో అనిపించింది నాకైతే. కారం అన్నా లేకుంటే ఇంకా ఏదైనా వేసి అయిపో, కానీ పిల్లల కోసం ఇక మిల్కమ్మ, ఆ మిల్కమ్మ కారం పొడి కారపొడి బుక్ అన్నా బుక్తుంది.
పిల్లల కోసం. అవును, కానీ మాకు అన్నయ్య తినడు. కానీ మన కూడా ఎట్లుంది బాబు, సాఫ్ట్గా లేదా?
బాగుంది.
ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎంతైనా తినొచ్చు, అట్లుంది, బాగుంది.
సూపర్ ఉంది.
ఇంతే అండి వీడియో. నిజంగా చికెన్ మంచూరియా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. బయట కొనుక్కునే బదులు ఇట్లా ఇంట్లో చేసుకుంటే మంచి ఆరోగ్యంకి ఆరోగ్యం, మనం ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. వీటికి కొన్నిటికి ఖర్చు అయింది అంటే ఈ కార్న్ఫ్లోర్ అని సాస్లు అని, కాకపోతే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు మనం. ఒకసారి కొనుక్కుంటే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ సక్సెస్ఫుల్గా చికెన్ మంచూరియా
ఈరోజు స్పెషల్గా తెచ్చిందంటే క్యాప్సికమ్. క్యాప్సికమ్ కూడా వంట చేసుకోవచ్చు మళ్ళీ. దీనిలో ఎన్ని పెట్టిన క్యాప్సికమ్
ఒకటే.
అదే అది కూడా వంట చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, అంత ఖర్చు అయితే లేదు. కొంచెం ఇది ఇప్పుడు రెండు ప్లేట్లు అయ్యావు అక్కడైతే
అవును, ఇంకా వెల్లుల్లి వెల్లుల్లి ఎక్కువ వేసినందుకు కూడా ఎక్కువ రేట్ తీసుకుంటారు కదా బాగా చికెన్ మంచూరియాలా.
కొంచెం అట్లా ఉంటుంది. ఇంకా
నిజంగా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, పిల్లలు నిజంగా ఇష్టంగా తింటా ఉన్నారు. ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంట వీడియోలు ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇట్లా చూస్తాను, మీ వంట వీడియోలు చూస్తుంటాం, మీరు ఇట్లా కూరగాయలు పండించినవి మాకు మస్తు నచ్చుతాయి అని ఇట్లా చెప్తా అంటే మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి వెరైటీ వెరైటీ ఫుడ్స్ పిల్లల కోసం ట్రై చేసినా కానీ, లేకపోతే పచ్చళ్ళు కానీ కర్రీలు కానీ ఏమి ట్రై చేసినా ఏం చేసుకున్నా ఎప్పటికీ ఇట్లా వీడియోస్ పెడుతూనే ఉంటా. Thank you, bye bye.
Bye bye.
Village MK టీవీని కూడా మర్చిపోకండి, విలేజ్ ఎంకే టీవీ కూడా చూడండి. Thank you, bye bye.
Dubai skit వస్తుంది.
మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది చేయడానికి గంట సేపు పట్టింది, గంట గంట సేపు పట్టింది కదా, గంట సేపు పట్టింది. తినడానికి నాలుగైదు నిమిషాలు పట్టింది.
నిజంగా
మొత్తం ఖతం చేసినాం, ప్లేట్ అంతా ఖతమైంది.
అసలు అంటే నేను నేను చేసిన రెసిపీస్లల్లో ఇంత ఫాస్ట్గా కంప్లీట్ చేసిన రెసిపీ మాత్రం ఇదే కావచ్చు.
మంచిగా.
ప్లేట్లకి ఇంత కూడా లేదు, అరకిలో కాదు కిలో చేసిన ఓట్స్ కావచ్చు బావా.
మమ్మీ మంచిగా.
ఇంకా కావాలన్నట్టే చూస్తూ ఉన్నారు. దాన్ని ఎక్కువ మంది ఉంటే ఎక్కువ చేసుకుంటే బెటర్.
అదనమాట. ఇక ఇంతరండి, మళ్ళీ బాయ్ బాయ్, మళ్ళీ ఒకసారి bye bye.
Bye bye.
Bye.